నేను Devendra Dubey, BERRYSUN AGRO SCIENCE company నుండి. మేము వాగులు గ్రామం, దంతెవాడ మండలము, బానసకాంట జిల్లాలో ఉన్నాము. అయితే ఇక్కడ ఒక మంచి రైతు ఉన్నాడు, ప్రదీప్ గారు. నేను ఇప్పుడు మన రైతుతో పరిచయం చేయిస్తాను.
నా పేరు ప్రదీప్ జయంతిభాయ్. మా ఊరు పేరు వాగురోల్. నేను 10,000 బొప్పాయి మొక్కలను నాటాను. కానీ వాటికి వైరస్ వచ్చింది. నేను చాలా రకాల మందులను పిచికారీ చేశాను. కానీ వాటితో ఎలాంటి ఫలితం లేదు. అయితే మేము VC-100 పిచికారీ చేశాము. మరియు మాకు 2 పిచికారీలలోనే 70 నుంచి 80% ఫలితం కనబడింది.
అంటే మీరు ఇప్పుడు ఇది స్ప్రే చేయకముందు దీని పరిస్థితి ఎంత ఘోరంగా ఉండే?
మా పరిస్థితి చాలా బాధాకరంగా మారింది.
ఓకే, స్ప్రే చేసిన తర్వాత మరి మీకు ఎంత మార్పు కనిపించింది?
VC-100 పిచికారీ చేసిన 10 రోజులలో 70 నుంచి 80% తేడా కనబడింది. మొక్కలు బాగా పెరగడం మొదలైంది. దానితో మాకు నమ్మకం కలిగింది.
అంటే ఇప్పుడు మీ నమ్మకం అనేది పెరిగింది అంటారు.
అవును, మాకు 2 పిచికారీలలోనే 70 నుంచి 80% ఫలితం కనబడింది.
సరే, మీరు చూపించగలరా మీకు రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో?
అవును, మీరు చూడవచ్చు. ఇది పిచికారీ చేయని మొక్కలు మరియు ఇవి 2 సార్లు పిచికారీ చేసిన మొక్కలు. పిచికారీ చేసిన మొక్కలలో వైరస్ మొత్తం పోయింది.
అంటే మీకు ఇప్పుడు ఆకులు అనేటివి అన్నీ కొత్తగా మరియు నీట్గా వస్తున్నాయి.
అవును,
ఆకులు అనేటివి నీట్గా రావడం మొదలయ్యాయి. మీరు వేరే మొక్కల్ని చూపించగలుగుతారా ఎందులోనైతే మంచి బాగా రిజల్ట్ వచ్చిందో?
మీరు చూడవచ్చు, ఈ మొక్కలలో కూడా చాలా వరకు వైరస్ వచ్చింది. కానీ 2 సార్లు VC-100తో పిచికారీ చేయడం వలన మాకు ఈ ఫలితం కనబడింది.
అంటే మీ అర్థం ఇప్పుడు ఇందులో 70 నుండి 80% వరకు అయితే క్యూర్ అయ్యింది. అయితే మీరు పూత రాలుతుంది అంటున్నారు కదా, అయితే మీకు ఆ సమస్య నుండి ఎంతవరకు విముక్తిని పొందారు?
అవునండి, మొక్కలు చాలా వరకు మెరుగయ్యాయి.
మీరు VC-100 వాడారు కదా, దాని డోస్ ఎంత తీసుకున్నారు?
నేను 1 KG VC-100 మరియు 200 గ్రాముల అసెటాప్రో ఈ రెండింటినీ కలిపి 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేశాను.
అంటే దీన్ని కలుపుకొని మీరు ఇప్పటివరకు 2 సార్లు స్ప్రే చేశారు.
అవును సార్, నేను 2 సార్లు పిచికారీ చేశాను.
మీరు స్ప్రే ఏ సమయంలో చేశారు?
నేను సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల సమయంలో పిచికారీ చేశాను.
ఓకే, మీ స్ప్రే చేసే విధానం ఎలా ఉండే?
మొక్క బాగా తడిసేలా పిచికారీ చేశాను.
చూడండి ఎంత ఘోరంగా లీవ్స్ అనేటివి మొత్తం మరలిపోయినాయో. మొత్తం లీఫ్ కర్ల్ వైరస్ వచ్చింది. ఇవి మొత్తం ఒక ప్లాస్టిక్ లాగా అయిపోయినాయి. ఓకే, దాని తర్వాత మన రైతు మిత్రుడు వచ్చేసి 2 సార్లు స్ప్రే చేశారు. ఆ 2 సార్లు స్ప్రే చేసిన తర్వాత మీరే రిజల్ట్ చూడొచ్చు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇవన్నీ కొత్త ఆకులు, కొత్త పూలు రావడం జరిగిందండి. ఏవైతే ఇవి ముందైతే దీనికి మొత్తం వైరస్ ఉండే అన్నమాట. అయితే ఇక్కడ మన రైతు మిత్రుడు వచ్చేసి 2 సార్లు స్ప్రే చేశాడు. 200 లీటర్ల నీటిలో 1 కేజీ VC-100ని మరియు దాంతోపాటు 200 గ్రాములు ఎసిటాప్రోని కూడా మిక్స్ చేశారు. ఇప్పుడు మీరు చూడొచ్చండి, ఏ వీటికైతే వైరస్ వచ్చిందో ఇప్పుడు అవన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి నీట్గా. మరియు వచ్చే ఆకులు కూడా, వచ్చే పూత కూడా అండ్ వచ్చే పండ్లు కూడా మంచి ఆరోగ్యంగా ఉన్నాయి మరియు నీట్గా ఉన్నాయి. ముందు పరిస్థితి ఎలా ఉన్నాయంటే ఇప్పుడున్న ఆకులన్నిటికీ వైరస్ సంక్రమించిందండి కంప్లీట్గా. కొత్త కొత్త పూత రావడం స్టార్ట్ అయింది, మరియు కొత్త కొత్త పండ్లు రావడం స్టార్ట్ అయింది. కొత్త కొత్త ఆకులు రావడం కూడా స్టార్ట్ అయిందండి ఇప్పుడు. సరే అండి, ఇప్పుడు మీ గుజరాత్లో కూడా రైతులు పపాయాని నాటారు కదండి, ఇప్పుడు వారికి మీరు ఏ సందేశం ఇవ్వదలుచుకున్నారు?
నేను నా తోటి రైతులకు కూడా VC-100 పిచికారీ చేయమని చెబుతాను. అతను తప్పకుండా VC-100 పిచికారీ చేయవచ్చు. VC-100 వాడడం వలన వైరస్ను సమూలంగా నిర్మూలించవచ్చు. ఒకవేళ మనం VC-100ను మొదటి నుంచి వాడితే వైరస్ను మనం పూర్తిగా అరికట్టవచ్చు.
వీడియో కింద Amazon, FLIPKART, JioMart యొక్క లింకులు ఇచ్చాము మేము కింద. వాటి ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు మరియు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అయితే ఈ వీడియోలోనే మేము మీ దగ్గరలోని డిస్ట్రిబ్యూటర్, రీటైలర్ మరియు డీలర్ యొక్క నంబర్ ఇచ్చాము. మీరు వారి ద్వారా కూడా డైరెక్ట్ కాల్ చేసి VC-100ని కొనుక్కోవచ్చండి. మీరు మీ ఫామ్లో కూడా దీన్ని ఈజీగా స్ప్రే చేసుకోవచ్చండి. ఇంకా రైతు యొక్క అవసరం ఏదైతే ఉందో ఈ రెండు మాధ్యమాల నుండి కూడా పూర్తవుతుంది.